శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ఉదయాదిత్య భవన్లో నల్గొండ జిల్లా కట్టంగూర్ మండలం ఐటిపాములకు చెందిన 50 మంది స్వయం సహాయక సంఘాలలోని మహిళలకు ఇందిరా మహిళా స్వశక్తి కింద ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు విలువ చేసే సోలార్ బ్యాటరీల ఏర్పాటుకు 50 మందికి 50 లక్షల రూపాయల చెక్కులను రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ఉదయాదిత్య భవన్లో నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఐటిపాములకు చెందిన 50 మంది స్వయం సహాయక సంఘాలలోని మహిళలకు ఇందిరా మహిళా స్వశక్తి కింద ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల విలువ చేసే సోలార్ బ్యాటరీల ఏర్పాటుకు 50 మందికి 50 లక్షల రూపాయల చెక్కులను రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని, దీనికోసం ప్రత్యేకించి మహిళలు పనిచేయాల్సిన అవసరం లేదని, వారి పని వారు చేసుకుంటూనే నెలకు అదనంగా ఆదాయం పొందవచ్చని అన్నారు. భూమి లేని నిరుపేదలు కుటుంబాలకు తోడుగా ఉండేందుకు నెలకు 3 నుంచి 4 వేల రూపాయల ఆదాయం వచ్చే విధంగా స్వాబాగ్స్ ల్యాబ్ సహకారంతో సోలార్ బ్యాటరీ ఎనర్జీ యూనిట్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఇలాంటి కార్యక్రమాన్ని నల్గొండ జిల్లాలో చేపట్టడం జరిగిందని తెలిపారు. స్వబాగ్స్ ల్యాబ్ ప్రైవేట్ లిమిటెడ్ ఖాళీ బ్యాటరీలను ఇంటి దగ్గర ఉంచి వెళ్లడం జరుగుతుందని, బ్యాటరీ ఛార్జింగ్తో నిండిన తర్వాత వారే వచ్చి తీసుకెళ్తారని, ఒక యూనిట్ పవర్ను 16 రూపాయలకు స్వబాగ్ ల్యాబ్ కంపెనీనే తీసుకుంటుందని, ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కోరారు. పైలట్ పద్ధతిన ప్రారంభించనున్న ఈ ప్రాజెక్టు విజయవంతమైతే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల మహిళలు ముందుకు వచ్చి ఇలాంటివి ఏర్పాటు చేసుకుని అదనపు ఆదాయం పొందడం ద్వారా కుటుంబాలకు చేదోడు వాదోడుగా నిలబడవచ్చని అన్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ఇప్పటి వరకు telangana లో ఏ జిల్లాలో జరగని విధంగా ఈ కార్యక్రమాన్ని నల్గొండ జిల్లాలో చేపట్టడం జరిగిందని, ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో IT పాములలో 50 మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు సోలార్ ఎనర్జీ బ్యాటరీలను ఏర్పాటు చేసుకునేందుకు 50 లక్షల రూపాయల చెక్లను ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, జిల్లా పరిశ్రమల మేనేజర్ కోటేశ్వరరావు, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్, ఆర్డీఓ అశోక్ రెడ్డి, శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
బిల్లు లేకున్నా నెలకు 600-700 అవి మిగులుతున్నాయి. అన్నీ చేయాలని ఉన్నది కానీ ఒక్కసారి అన్నీ చేయలేం కదా.
ఇది సార్ కరెంటు మరి రేషన్ కార్డులకు ఏది లేదు సార్.
కేసీఆర్
రేషన్ కార్డులు పింఛన్లు లేదు సార్, ఎట్లా సార్?
అదే చెప్తున్నా, ఆడికే చెప్తున్నా. ఈ
సుధాకర్ గారు.
సో బట్ అంటే హ్యాపీ మూమెంట్తో కూడా ఇప్పుడు మన అందరి మీద, అది స్వాబ్యాక్స్ కావచ్చు, నేను కావచ్చు, ఒక అధికారిగా మీ అందరు కావచ్చు, సార్ మమ్మల్ని అంత భరోసా, మా మీద అంత భరోసా పెడుతున్నారంటే మన మీద అంత బాధ్యత కూడా ఉంది. సో మనం ఈ ప్రాజెక్ట్ని తప్పకుండా సక్సెస్ చేయాలి అని ఈరోజు ఒక హామీ ఇవ్వాలి. అండ్ IT Pamula నుండి స్టార్ట్ చేస్తూ మొత్తం NH 60. ఇప్పుడు మీ అందరికీ ఒక తెలియని విషయం ఏంటంటే మన నల్గొండ జిల్లాలో ఎన్ని ఈవీ వెహికల్స్ ఉంటాయి? ఒక బాల్ పార్క్ ఫిగర్ చెప్పండి, అంచనా చెప్పండి. గెస్. 2000 ఓన్లీ. సరే, 2513 ఓన్లీ టూ వీలర్ వెహికల్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇప్పుడు మన చెర్రు అన్నారంలో చాలా మంది ఆటోస్ కూడా నడుపుతా ఉన్నారు, ఈవీ ఆటోస్. సో టోటల్ మన జిల్లాలో 3613 వెహికల్స్ ఉన్నాయి. ఇప్పుడు బయట మీరు అమ్మాలంటే
ఇవాళ మనం ఇవ్వాలి సార్ అని ఆమె అడగగానే మా అక్క చెల్లెలకు నాకు కూడా మంచి ఆలోచన వచ్చింది. అరే మంచి ఆలోచన కలెక్టర్ గారు ఇలా సొంత కాళ్ళ మీద నిలవడంతో పాటు భర్తకు చేదోడు వాదోడుగా ఉండే ఆలోచన ఇది. దీని తర్వాత ఇలాంటి కొత్త కొత్త ఆలోచనలు తీసుకొస్తాం. తప్పకుండా ఈ ప్రభుత్వం వచ్చే 4 ఏళ్ళు ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ ఆయింటిపాల అక్క చెల్లెలందరికీ కూడా శుభాకాంక్షలు. అందరికీ కూడా సంక్రాంతి పండుగ దగ్గర వస్తుంది. సంక్రాంతి అంటే పాడి పంటలతో మంచి పంటలు వేసుకోవాలి. బ్రాహ్మణ వెల్లుల ప్రాజెక్టు పూర్తి చేస్తే కట్టంగూరుతో పాటు ఆయింటిపాల వరకు ఆయింటిపాల లిఫ్ట్ 100 కోట్లతోని ఎప్పుడో చేస్తాను చేయలేదు, దాన్ని మొన్న మొదలుపెట్టిస్తున్నా నేను. అది ఆయింటిపాల లిఫ్ట్ అయితే పైన కూడా ప్రతి ఎకరానికి కృష్ణా నీళ్ళతో వస్తాయి. ఈ మా నల్గొండకి వచ్చే కృష్ణా సాగర్ నీళ్ళు పైకి వెళ్ళి వస్తాయి, అటు ఎల్లాల ప్రాజెక్టుకి వెళ్ళి వస్తాయి. అట్లా నకిరేకల్ కాన్స్టిట్యున్సీ కానీ నల్గొండ కాన్స్టిట్యున్సీ ఇవన్నీ కూడా సస్యశ్యామలం అయిపోతుంది. 4000 కోట్లు శాంక్షన్ చేయించిన ఎస్ఎల్బిసి సొరంగానికి మన బ్రాహ్మణ వెల్లులో ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఆగిపోయిన పనిని నేను 7 ఏళ్ల కింద 10 ఏళ్ల కింద నేను మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు చేస్తే పూర్తి చేస్తే వెంకటరెడ్డికి పేరు వస్తుందని చెప్పి నా మీద కోపంతో ఆపాను. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి 400 కోట్లు శాంక్షన్ చేయించిన. ఆ విధంగా 4500 కోట్లు సొరంగం కూడా తీసుకొస్తే 24 గంటలు జిల్లా మొత్తం నీళ్ళు వస్తాయి. సాగు గతంలో 2004లో మనం చూసాం, వడ్డీ లేని రుణాలు ఒక్కొక్క ఊరికి 5-6 కోట్లు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. నేను ఎమ్మెల్యేగా ఎప్పుడు 25 ఏళ్ళ కింద. కానీ మళ్ళీ ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ 1,00,000 కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా వడ్డీ లేని రుణాలు. మీ ఏ ఇబ్బంది రాకుండా వచ్చిన telangana లో ఇంట్లో లక్ష్మి బాగుంటే ఆ ఇంటికే మంచిదన్నట్టు ఇలా మహిళలు చిరునవ్వుతో మంచిగా కనబడ్డప్పుడే మనం అందరం కూడా బాగుంటాం. అందుకని మహిళల్ని ఇంధన స్వశక్తి పేరుతో 1,00,000 కోట్ల